పాట పాడేదా వెంకయ్య పాట వింటావా, మళ్ళా పాడేదా వెంకయ్య మతిలేకొస్తావా. తూర్పు రాజాన వెంకయ్య తుంగారుచము కింద స్వామి తుగుతున్నావా. పాట పాడేదా వెంకయ్య నా పాట వింటావా, మళ్ళా పాడేదా వెంకయ్య మతిలేకొస్తావా. ఉత్తరపు రాజాన వెంకయ్య ఉడి వృక్షము కింద వెంకయ్య ఉయ్యాలు ఊగుతున్నావా. స్వామి వెంకయ్య సద్గురువు దేవా. పాట పాడేదా వెంకయ్య నా పాట వింటావా, మళ్ళా పాడేదా వెంకయ్య మతిలేకొస్తావా. దక్షిణ పరాజాన వెంకయ్య దంతి వృక్షము పైన స్వామి దాగే ఉన్నావా, స్వామి దాగే ఉన్నావా. పాట పాడేదా వెంకయ్య నా పాట వింటావా, మళ్ళా పాడేదా వెంకయ్య మతిలేకొస్తావా. పరమట రాజాన వెంకయ్య ఫలవృక్షము పైన స్వామి పవళించేయున్నావా. సద్గురువు దేవా పవళించేయున్నావా. పాట పాడేదా వెంకయ్య నా పాట ఇంటావా, సద్గురువు దేవా నా పాట ఇంటావా. వెంకయ్య స్వామి నా పాట ఇంటావా, మళ్ళా పాడేదా వెంకయ్య మతిలేకొస్తావా. ఓం నారాయణాయ.